నమస్తే, welcome to our channel. నేను సిరి. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎన్నో మంచి మంచి మాటలు చెప్తూ ఉంటాడు. అంటే టీడీపీ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గురించి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూనే ఉంటాడు. సో అలాంటి ఒక వ్యక్తి ఇప్పుడు ఆయన వివాదం, తన వల్ల తన ఇద్దరు కూతుళ్ళు రోడ్డు మీద రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకు వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు ఎందుకు రోడ్డు మీదకి ఎక్కారు, అసలు ఏంటి, అసలు ఆయన చేసిన పని ఏంటి? సో ఈరోజు తన గురించి మాట్లాడడానికి, తను చేసిన పనుల గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే దువ్వాడ శ్రీనివాస్ ఎవరైతే వైసీపీ ఎమ్మెల్సీ, తన నోటికి అద్దు అదుపు ఉండదు. తను మాట్లాడే విధానం మనం చూస్తే చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి అతను ఈరోజు వాళ్ళిద్దరు కూతుళ్ళు రోడ్డు మీద బైఠాయించి నిరసన, అంటే సొంత కుటుంబంలో ఇలాంటి ఒక అయినా కూడా తను ఇలాంటిది ఏం లేదు, తన కుటుంబం గురించి అవసరం లేదు, పక్కోళ్ళ వాటి గురించి మాత్రం తనకి బాగా అవసరం ఉంటుంది. మరి ఈ వివాదాన్ని ఎట్లా తను సర్దుపరుచుకుంటారు, అసలు ఏంటి, అసలు తను చేస్తున్న పని ఏంటి అసలు?
ఇప్పుడు ఒకటమ్మా, ఈ దువ్వాడ శ్రీనివాసం తీసుకుంటే ఇతను గతంలో కూడా చాలా పార్టీలు మారాడు, ఏ రోజును కూడా నగ్గలేదు. ఏదో ఒకసారి ఏదో జడ్పీటీసీ మెంబర్గా ఏదో ఒకసారి నెగ్గడం జరిగింది. ఆ తర్వాత మీరు చూస్తే ఈ యొక్క గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో అసలు మీరు మితిమీరిన మాటలు, అంటే సభ్య సమాజం తలదించుకునేలాగా ఇటు పవన్ కళ్యాణ్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని కానీ, ఇటు లోకేష్ బాబు గారిని కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, చంద్రబాబు నాయుడు గారిని అసలు అంటే ఒక ఉందాతనం లేకుండా, ఒక పెద్దరికం లేకుండా, అంత పెద్ద నాయకుడిని, వయసున్న నాయకుడిని కూడా వా అసలు ఏకవచన సంబోధనతో అసలు నోటికి వచ్చినట్టు అనరాని మాటలు, అంటే సభ్య సమాజం వినడానికి కూడా సిగ్గుపడేలాగా ఏది పడితే అది మాట్లాడి ఏదో తానేదో పెద్ద లీడర్ అయినట్టు. సో ఈ విధంగా మాట్లాడితేనే మనకి జగన్మోహన్ రెడ్డి యొక్క మెప్పు పొందొచ్చని, జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా మాట్లాడితేనే మనం సాటిస్ఫైడ్ చేసుకుని మనం అనుకున్నది సాధించవచ్చని ఒక విధంగా అతను సక్సీడ్ అయ్యాడు. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఇటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ విధంగా ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళ యొక్క మానహరణం చేయడాన్ని, వాళ్ళ యొక్క క్యారెక్టర్ అసెషన్ చేసేవాళ్ళు అంటే అతనికి కూడా చాలా ఇష్టం. సో అందుకనే అతనికి ఎమ్మెల్సీ కూడా ఇచ్చి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి మరింతగా మాట్లాడడానికి కూడా అతను ఇతన్ని ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేశాడు ఆయన. సో ఇక చూశారు మరి గత ఐదేళ్లుగా ఎన్నో ప్రెస్ మీట్లలో చూస్తే అసలు ఇంకా ఎంత చండాలమైన మాటలంటే అసలు రకరకాలుగా ఇంక మనం బయటకు మాట్లాడలేము, బయటికి చెప్పలేము కూడా. మీరు చూస్తే కూడా ఆ యొక్క సోషల్ మీడియాలో చూస్తే కూడా మీరు అతని యొక్క క్లిప్పింగ్స్ కానీ వీడియోలు కానీ చూస్తే చాలా అసభ్యంగా, చాలా అనాగరికంగా మా అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇతని మీద ఆల్రెడీ ఏదో రౌడీ షీట్ ఉంది, చాలా కేసులు ఉన్నాయి ఇతని మీద, ఏదో మర్డర్ కేసులు ఉన్నాయి, చాలా రకరకాల ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇతను ఇతను ఏమి క్లియర్ ఒక క్లియర్ ఇది ఉన్న వ్యక్తి కూడా కాదు. ఇతను ఆల్రెడీ తన చరిత్ర అంతా కూడా నేరపూర్వమైన చరిత్రే. సో మీకు తెలియదు ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి వాళ్ళే నచ్చుతారు కదా. జగన్మోహన్ రెడ్డికి తన మెంటాలిటీ, తన వ్యక్తిత్వం, తను ఏ విధంగా బిహేవ్ చేస్తాడో త తనలా బిహేవ్ చేసే వాళ్ళంటే ఇష్టం, వాళ్ళనే దగ్గరకు తీసుకుంటాడు. సో గత చూసుంటే కూడా మీరు అతనికి దగ్గరగా ఉండే వాళ్ళు కూడా అటువంటి వ్యక్తులే. ఆ విధంగా మాట్లాడే వాళ్ళని అతను బాగా ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళకే సీట్లు ఇచ్చినా లేకపోతే వాళ్ళకే పదవులు ఇచ్చినా అతను వాళ్ళకే మంచి చేశాడు. సో ఈ రోజున ఇన్ని శుద్ధులు చెబుతూ, ఎదుటి వాళ్ళ మీద ఇన్ని అనరాని మాటలు అంటూ, ఎదుటి వాళ్ళ మీద బురద జల్లే ఉన్న ఈ యొక్క దువ్వాడ శ్రీనివాస్ కుటుంబమే ఈ రోజున రోడ్డున పడింది. నిన్న గురువారం రాత్రి ఇద్దరు కుమార్తెలు కూడా అతని ఇంటి దగ్గరకు వచ్చి ధర్నా చేశారు. అప్పుడు వాళ్ళ కుటుంబ సమస్యలు ఒక ఏడాది ముందే కూడా బయటపడినాయి అమ్మ ఇవన్నీ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ యొక్క మూలాపేట పోర్టు ఏదవుతుందో దాని శంకుస్థాపన సందర్భంగా ఆయన టెక్కలికి రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో ఇతనే దువ్వాడ శ్రీనివాసే క్యాండిడేట్ అని అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసినప్పుడు అప్పుడు ఆ కుటుంబంలో ఉన్న వైరుధ్యాలన్నీ బయటపడడం జరిగింది. తర్వాత కొంతమంది లోకల్ నాయకుల్ని వాళ్ళని తీసుకుని వెళ్ళి ఆయన భార్య అయిన వాణి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి ఆవిడ చెప్పాల్సింది ఆవిడ చెప్పింది. చెప్పినప్పుడు మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ్ని ఆ టెక్కలికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. సో తర్వాత ఆ కుటుంబంలో ఉన్న ఈ రచ్చల గిచ్చలు వీళ్ళు గొడవలు పడుతుంటే సుబ్బారెడ్డి గారు మిగతా లోకల్ నాయకులు వీళ్ళందరూ కూడా ఆవిడతో మాట్లాడి మొత్తం మీద ఒక కన్క్లూషన్కి వచ్చారు. సో ఒక అండర్స్టాండింగ్కి సరే అంటే ఈవిడ ఒక స్టేజ్లో ఇండిపెండెంట్గా కూడా అతనికి సీటు ప్రకటించిన తర్వాత ఇండిపెండెంట్గా కూడా నిలబడడానికి కూడా ఆవిడ
వాళ్ళ వైఫ్ సిద్ధపడ్డారు.
సిద్ధపడ్డారు. సిద్ధపడినప్పుడు ఇంక ఈ సుబ్బారెడ్డి గారు తర్వాత మిగతా లోకల్ నాయకులు అందరూ కలిపి సో వా ఇరువురిని కూర్చోబెట్టి ఒక అండర్స్టాండింగ్ వచ్చి సో ఆయనే టెక్కలికి అసెంబ్లీకి నిలబడేలాగా ఏదో ఒక అండర్స్టాండింగ్ రావడం జరిగింది. సో అలా కాలక్రమంలో మీరు చూసుకుంటుంటే ఇతను ఈ టీడీపీ నాయకుల్ని యొక్క జనసేన నాయకుల్ని ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి మీద ఒంటి కాలుతో లేసేవాడు. ఈయన ఈయనేదో పెద్ద పత్తిత్తులాగా, ఈయనేదో ఏకపత్ని వ్రతుల్లాగా కొన్ని డిబేట్లలో కూడా అసలు మన సాంప్రదాయం ఏంటి, మన విలువలు ఏంటి, మన భారతీయ యొక్క విలువలు ఏంటి, ఒక మనిషికి ఒక స్త్రీయే ఉండాలి, ఏకపత్ని వ్రతుడే ఉండాలి, నేను చూడండి అది ఇది అని చెప్పి, వాడు చూడండి నీచుడు నికృష్టుడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని చాలా ఘాటైన పరుష పదజాలంతో విమర్శించడం కూడా జరిగింది. ఇప్పుడు చెప్పు ఎప్పుడు కూడా అప్పుడు ఆయన ఏం చేస్తాడు పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళకి వాళ్ళకి ఇది రాలేదు, సో విడిపోవడం జరిగింది. మళ్ళీ ఆయన ధర్మబద్ధంగానే వాళ్ళకి ఇవ్వాల్సిన భరణం, వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపన్సేషన్ ఇచ్చే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని ఆయన ఏమీ బలవంతంగా వదిలేదు, ఎవరిని ఏమీ మోసం చేయలేదు. సో వాళ్ళకి వాళ్ళకి మధ్యన పొసగలేదు, సో వాళ్ళ వాళ్ళు విడిపోయారు, చట్టబద్ధంగానే విడిపోయారు. ఈయన అలా కాకుండా ఉన్న భార్యకి విడాకులు ఇవ్వకుండానే ఈయన అక్రమ సంబంధం పెట్టుకుని వేరే స్త్రీతోటి వేరే చోట ఇల్లు కట్టుకుని అక్కడ కాపురం చేస్తూ ఉంటుంటే, నిన్న నైటు ఆ పిల్లలు వెళ్ళి ఇంటి ముందు కూర్చుని నువ్వు బయటకు రావాలి, నువ్వు మాట్లాడాలి అని చెప్పితే ఆ సెక్యూరిటీ గారిని అలో చేయలేదు, అసలు తలుపులు కూడా తీయలేదు.
అంటే మీడియా కూడా వెళ్ళడం ద్వారా వెళ్ళిందని తెలిసి తెలవడంతోనే ఆయన రాలేదు, అసలు డోర్లు కూడా ఓపెన్ చేయలేదని చెప్పేసి అని చెప్తున్నారు.
అవును, రాలేదు. సో సో అదే ఇప్పుడు కర్మ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో చూడండి. నువ్వు ఇన్ని ఆరోపణలు చేసేసావు, అనవసరంగా నోటికి వచ్చినట్టు మాట్లాడావు, చివరికి ఈ రోజున నీ కుటుంబ పరువు ఏమైంది, నీ కుటుంబమే రచ్చకెక్కింది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క హయాంలో ఈ ఒక అంబటి రాంబాబు అయినా, లేకపోతే ఒక రోజా అయినా, సో లేకపోతే ఈ దువ్వాడ శ్రీనివాస్ అయినా, ఏటుగా ఉన్న విజయసాయి రెడ్డి అయినా, ఇలా చెప్పుకుంటా పోతే అటు అవంతి శ్రీనివాస్ అయినా, ఎక్కువగా మొత్తం ఏమనాలి, ఇది ఒక కాముకులతో నిండిపోయిన పార్టీ ఇది. ఎక్కడ చూసినా సరే ఈ వీళ్ళే కనపడుతున్నారు మనకి. అన్నీ కూడా ఇల్లీగల్ అఫైర్సు, ఎన్ని ఒక చండాలమైన ఒక క్యారెక్టర్స్, అవినీతి కుంభకోణాలు ఈ ఈ ప్రభుత్వంలో జరిగినాయి, ఈ పార్టీలోనే జరిగినాయి.
అవినీతి కుంభ కుంభకోణాలు ఇంకా అన్నీ కూడా ఈ ప్రభుత్వంలోనే జరిగాయి.
సో ఈ రోజున మరి ఈ వ్యక్తి ఏం చెబుతాడు సమాధానం? బిడ్డలకు న్యాయం చేస్తాడా లేదా, ఆ మొదటి భార్యకి న్యాయం చేస్తాడా లేదా? మరి ఇన్ని శ్రీరంగనాథులు చెప్పిన వాడు ఏదో చెప్పేవన్నీ శ్రీరంగనీతులు దూరే ఏదో అన్నట్టుగా ఇతని చందం ఉంది కాబట్టి సో ఆ కర్మ ఫలితాన్ని తొందరలోనే అనుభవిస్తున్నాడు. కర్మ ఫలితం కూడా తొందరగానే తిరిగి వచ్చింది ఇతనికి. ఇప్పుడు మరి ఆ బిడ్డలకి న్యాయం చేస్తాడా చెయ్యడా, అసలు ఏం జరుగుతుంది, చట్టపరంగా వాళ్ళు ఏ యొక్క తీసుకుంటారు, ఇతని మీద ఏ చర్యలు తీసుకుంటారు ఆ కుమార్తెలు? ఆ కుమార్తెలు కూడా మీడియా ముందు కూడా వచ్చి బహిరంగానే చెబుతున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి నీ పార్టీ ఏంటి, నీ లోకం ఏంటి, మాకేం అర్థం అవ్వట్లేదు, నీ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఇలాంటి థర్డ్ రేటెడ్ వాళ్ళైనా, అందరూ ఇలా కుటుంబాలకు మోసం చేసేవాళ్ళైనా, కుటుంబ సభ్యులు మోసం చేసేవాళ్ళైనా, కన్నబిడ్డలను మోసం చేసేవాళ్ళైనా, కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మంచి వాళ్ళకి సీట్లు ఇచ్చుకో, కనీసం ఎప్పటికైనా ఇటువంటి నాయకులను పక్కన పెట్టని చెప్పి ఆ కుమార్తెలే స్వయంగా బాహటంగా మీడియా ముందు కూడా చెబుతున్నారు.
Right sir.
So చూద్దాం, వాళ్ళకి న్యాయం జరుగుతుందా, న్యాయం చేస్తాడా లేదా, తను మారతాడా లేదా, సో మొదటి భార్య మొదటి బిడ్డలకి అతను ఏమి చేస్తాడు, సో మరి ఇటువంటి ఎమ్మెల్సీగా ఉండి ఇటువంటి అనాగరికమైన చర్యలు, ఇటువంటి అమానుషమైన చర్యలకు పాల్పడుతున్న ఇతని మీద మరి ఆ చట్టసభల్లో కూడా ఏదన్నా యాక్షన్ తీసుకుంటారా లేదా, లేకపోతే డిస్క్వాలిఫై చేస్తారా అన్నది మనకి కాలమే దానికి సమాధానం చెబుతుంది. అది చూద్దాం.
రైట్.